హలో అండి, నమస్తే, welcome to Saritha Collection. First time మన ఛానల్ ఎవరు చూసినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే అన్ని కూడా ఆఫర్ ప్రైస్లో ఉంటాయి అనమాట. డ్రెస్సెస్ చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి అనమాట. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తాను నేను, ఆ నెంబర్కి అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆ నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉందండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. మీరు ఒక్కటి తీసుకున్నా, మూడు తీసుకున్నా, నాలుగు తీసుకున్న డ్రెస్సెస్ అయితే మీకు ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఛార్జెస్ పడతాయి. ఎందుకంటే నేను ఆఫర్ ప్రైస్లో లో ప్రైస్లో పెడుతున్నాను కాబట్టి, బెస్ట్ క్వాలిటీలో తక్కువ ప్రైస్లో పెడుతున్నాను కాబట్టి షిప్పింగ్ అనేది మీరే వేసేసుకోవాలి. నాలుగు తీసుకున్నా కూడా మీకు ఫిఫ్టీ రూపీస్ ఛార్జెస్ అనేది పడతాయి. కలెక్షన్లకి అయితే వెళ్దాము, ఒక లైక్ అయితే ఇవ్వండి, కలెక్షన్లకి వెళ్దాం రండి. ఇదిగోండి మంచి రేయన్ ఫ్యాబ్రిక్ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో. విత్ పాకెట్ కూడా వస్తుందండి. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, సూపర్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయండి, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. M L X L just three hundred rupees అనమాట. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ ఎన్ని తీసుకున్నా మీరు షిప్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఎంఎల్ ఎక్స్ఎల్ అనమాట, super quality, best quality with pocket చూడండి కింది వరకు వచ్చేస్తుంది. ఫ్రాక్ అయితే మంచి క్వాలిటీతో ఉంటుంది. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసేసుకోండి, సూపర్ అయితే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ టాప్ వచ్చేసి అండి చూడండి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి అనమాట. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, సూపర్ క్వాలిటీ ఉందన్నమాట. చాలా బాగుంది డ్రెస్ అయితే, చాలా చాలా బాగుంది. మనకి మొత్తం ఫ్రంట్ పార్ట్ బటన్స్ వచ్చేస్తాయి, యోక్ పార్ట్ అంతా రౌండ్ వచ్చేస్తుంది అనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. క్వాలిటీ మాత్రం స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. Just three hundred rupees, shipping అనేది ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మీరు ఒకటి తీసుకున్నా మూడు తీసుకున్నా షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీసే పడుతుంది కాబట్టి హ్యాపీగా తీసేసుకోండి. బెస్ట్ క్వాలిటీలో ఉన్న స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బటర్ఫ్లై ఫ్రాక్ అండి. ఫుల్ ఫ్రాక్ మనకు వచ్చేసి చాలా బాగుంది. యోక్ పార్ట్ అయితే రౌండ్ వచ్చేసింది అనమాట. చాలా మంచి బ్రాండెడ్ వస్తుంది. మన కింద వచ్చేసి మనకి చూడండి ఇట్లా ప్రిల్స్ అయితే వచ్చేసాయి అనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. మన ట్రెండింగ్ లో ఉన్న డిజైన్ అనమాట. మంచి రయాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి. మీరు వన్ తీసుకున్నా త్రీ తీసుకున్నా షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీసే పడుతుంది. స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే, ఇంకోటి చూడండి బెస్ట్ క్వాలిటీ అనమాట. చాలా బాగుంది. అంతా కూడా మనకు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం అనమాట. ఈరోజు జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మీరు ఒకటి తీసుకున్నా త్రీ తీసుకున్నా fifty rupees fifty rupees shipping అనేది పడుతుంది. మంచి క్వాలిటీ, చాలా బాగుంది క్వాలిటీ అయితే. లోపల వచ్చేసి హ్యాండ్స్ ఉంటాయండి మనకు, విత్ పాకెట్తో పాటు అయితే వస్తుంది అనమాట. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళైతే తీసేసుకోండి. కలర్ వచ్చేసి మంచి గ్రే కలర్ అండి. సూపర్ ఉంది క్వాలిటీ అయితే, సూపర్ ఫస్ట్ క్లాస్ క్వాలిటీ. మనకు చూడండి మంచి గ్రే కలర్, మంచి బటన్స్ అయితే ఇచ్చేసింది అనమాట. మొత్తం కూడా ఫ్రాక్ మోడల్ అయితే ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటది. మనకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. మనకు చూడండి మొత్తం మంచి ప్రిల్స్ అయితే చాలా వచ్చేసినాయి అనమాట. మంచి గ్రే కలర్ సూపర్ ఉంది అనమాట. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళే తీసేసుకోండి, ఓకేనా. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసేసుకోండి. Just three hundred rupees, shipping అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. మొత్తం న్యూ స్టాక్ ఓపెనింగ్ అనమాట. ఇదంతా కూడా మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది మనకు సైజు. మనకు యోక్ పార్ట్ అంతా రౌండ్ నెక్ వచ్చేసి సింపుల్ గా మనకు బటన్స్ అయితే వచ్చేసాయి అనమాట.
మనకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. లెంత్ కూడా చాలా మంచి బెస్ట్ లెంత్ ఉంటుందండి. క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఏది వచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చేస్తాను, హ్యాపీగా ఆర్డర్ పెట్టేసుకోండి, ఓకేనా? ఇదిగో నెక్స్ట్ క్వాలిటీ అయితే ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ చాలా రేర్ కలర్ అనమాట. మీకు చాలా దొరకదు ఇది. చూడండి ఎంత బాగుందంటే కలర్ కాంబినేషన్ చాలా సూపర్ ఉంది. మంచి పిస్తా గ్రీన్ కలర్ లో ఉందన్నమాట. లైట్ కలర్ మొత్తం కూడా మనకు చిన్న బోట్లీ బటన్స్ అయితే ఇచ్చేసిండు. సూపర్ క్వాలిటీ స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి చూడండి. మనకు ఫ్రాక్ మోడల్ అనమాట ఇది. ఇదిగోండి ఎంత బాగుందంటే క్వాలిటీ స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మీరు ఏది తీసుకున్నా త్రీ హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మీరు ఒకటి తీసుకున్నా త్రీ తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తారండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి వచ్చేసి లైట్ పర్పుల్ అన్నమాట. ఇప్పుడే ఓపెన్ చేసేస్తున్నా. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంది చూడండి. ఇది వచ్చేసి ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మొత్తం కూడా పోట్లీ బటన్స్ అయితే వచ్చేస్తాయి. డిజైన్స్ అయితే ట్రెండింగ్ డిజైన్స్ అండి. మీరు ఎక్కడ చూసినా ఇవే డిజైన్స్ అయితే మనకు అవైలబుల్ ఉంటాయి. నైరా కట్ అనమాట. ఇది వచ్చేసి నైరా కట్లో అవైలబుల్ ఉంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే first quality first class quality అయితే ఉంటుంది. మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అనేది త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. మీరు వన్ తీసుకున్నా త్రీ తీసుకున్నా షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీసే అండి. హ్యాపీగా బుక్ చేసుకోండి. పైన స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇచ్చేస్తాను, హ్యాపీగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఎవరికైనా నచ్చుతుంది బ్లాక్ కలర్, ఎవరికైనా దాదాపు నచ్చుతుంది అండి. ఒకటి బ్లాక్ కలర్ ఉండాలి, చాలా బాగుంటది. మొత్తం కూడా మంచిగా మనకైతే బటన్స్ అయితే ఇచ్చేసిండు అనమాట. చాలా మంచిగా ఉంది బటన్స్. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది. హైట్ కూడా చూడండి ఎంత హైట్ వచ్చేస్తుందో టాప్ అయితే మంచి బెస్ట్ క్వాలిటీ. ఇంకోటి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి అనమాట. రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు, డైలీ వరకు మంచి యూజ్ అవుతాయి. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ అంటే అంత బాగుందండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేయండి హ్యాపీగా. స్క్రీన్ పైన నెంబర్ అయితే కంపల్సరీ ఇచ్చేస్తాను. ఆ నెంబర్కి అయితే మీరు ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఇంకోటి ఏంటంటే మనకు చూడండి కొత్త ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తే స్టాక్ అంతా న్యూ స్టాక్ వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది. రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి, లైవ్ వస్తుంటుంది, షార్ట్ వస్తుంది, వీడియోస్ కూడా వస్తూనే ఉంటుంది. అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా కింద కూడా కామెంట్ చేయండి, మీకు ఏది కలర్ నచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. తీసుకున్న వాళ్ళు కూడా మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారండి. మీరు కూడా మీకు తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ కూడా రివ్యూ ఇవ్వండి. ఇదిగోండి బటర్ఫ్లై ఫ్రాక్ ఇలా ఇంకో కలర్ అనమాట. ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది చూడండి. ఎంత కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో అంటే చాలా రేర్ కలర్ అనమాట. మనకు మొత్తం కూడా బటర్ఫ్లైస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేది చేసిండు. ఫ్యాబ్రిక్ మటుకు చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. నెక్ వచ్చేసి మనకు వీ నెక్ లాగా వచ్చేసింది అనమాట. ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం, మనకు త్రీ థర్టీ రూపీస్ ఉంటుందండి. ఇది త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. సైడ్కి వచ్చేసి నాట్స్ అయితే ఉంటాయి. కింద వచ్చేసి మనకి ఇట్లా కుచ్చు మాత్రం ఇచ్చేసిండు కదా, చూడండి ఎంత బాగుందో కుచ్చు. బటర్ఫ్లై ఫ్రాక్ ఫ్రాక్స్లలో మీకు జస్ట్ ఆఫర్ ప్రైస్లో పెట్టినా అనమాట. ఖచ్చితంగా చాలా బాగుంటుంది, బెస్ట్ క్వాలిటీ ఇస్తానండి. మీరు సపోర్ట్ చేసేస్తే మీకు ఇలాగే మంచి మంచి క్వాలిటీతోనే బెస్ట్ ప్రైస్తోనే మీకైతే ఇస్తాను నేను హ్యాపీగా.
మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేయండి. ఒక్కటి తీసుకున్నా త్రీ తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ ఛార్జెస్ అయితే ఉంటాయన్నమాట. మన దగ్గర ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా ఏముండవండి. చూడండి, స్క్రీన్ షాట్ తీసుకొని ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అనమాట. ప్యూర్ అంటే ప్యూర్ కాటన్, నైరా కట్టు, యోగ్ పాటు మొత్తం కూడా మీకు రియల్ మిర్రర్స్. అబ్బా ఎంత బాగుంటాయి అంటే రియల్ మిర్రర్స్తో వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి నైరా కట్టు. ఇదిగోండి నైరా కట్ అయితే వచ్చేస్తుంది అనమాట. Three by fourth hands, quality అయితే సూపర్ క్వాలిటీ అయితే ఉంటుంది. సైజ్ వచ్చేసి ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నేను చూపించేటివి అన్ని కూడా ఈ రోజు ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకు మన దగ్గర ఎం టూ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. రోజు వీడియో అయితే వస్తాయన్నమాట. ఖచ్చితంగా మీరు మన వీడియో అనేది రెగ్యులర్గా వాచ్ చేయండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్. మీరు ఎన్ని త్రీ తీసేసుకున్నా ఫిఫ్టీ రూపీస్ ఛార్జెస్ అనేది పడతాయి అనమాట. ఆఫర్ ప్రైస్ అయితే ఉంది. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, ఓకేనా? కూడా బెస్ట్ క్వాలిటీస్ అయితే ఉన్నాయంటే చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. అబ్బా చాలా సూపర్ ఉంది. హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయండి. మొత్తం కూడా మంచి బటన్స్ అయితే ఇచ్చేసిండు. సైడ్కి అయితే పాకెట్ అనమాట. కంపల్సరీ ప్రతి ఒక్కరికి ఇప్పుడు లేడీస్కి ఖచ్చితంగా పాకెట్ ఉండాల్సిందే. ఎందుకంటే మొబైల్ ఉంటుంది, లేకుంటే పర్స్ ఉంటుంది, పిల్లలకైతే పెన్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మీరు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేయండి. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి మాత్రమే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు రేపు వీడియో వచ్చి డబుల్ ఎక్స్ఎల్ చేస్తాను. అట్లా అన్ని సైజులో కూడా చేస్తాను. అన్ని సెట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తాను రీజనబుల్ ప్రైస్లో, ఓకేనా? చూడండి ఇంకోటి బ్లాక్ కలరు ఎంత బాగుందో. Full semi party wear dress అనమాట. దీంట్లో రెడ్ కలర్ కూడా ఉందండి. అస్సలు ఎంత సూపర్ ఉందంటే అంత సూపర్ ఉంది. చూడండి మొత్తం చెమ్కీ అండ్ థ్రెడ్ వర్క్ అనమాట. మీరు నైట్ వేసుకున్నారంటే ఫుల్ పార్టీ వేర్ డ్రెస్ అలా అనమాట. కింద చూడండి ఎంత బాగుందో వర్క్. ఇది బ్లాక్ కలర్. ఇది కూడా జస్ట్ మీకు త్రీ హండ్రెడ్ రూపీసే పడుతుంది. షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మీరు త్రీ తీసేసుకోండి హ్యాపీగా. మీకు త్రీ తీసుకుంటే షిప్పింగ్ అనేది మీకు పెద్దగా ఏం పడదు అనమాట. ఇదిగోండి మీకు మంచి నీట్ పోటీ బటన్స్ అయితే వచ్చేసినాయి. హ్యాండ్స్ కంపల్సరీగా లోపల ఉంటాయన్నమాట. ఇది మొత్తం నీట్ ఎంత ఇది సెమీ పార్టీ వేర్ అనమాట. ఫుల్ పార్టీ వేర్ లాగానే ఉంది. ఇది ప్యూర్ బ్లాక్ లవర్స్ కోసం హ్యాపీగా వచ్చేసి తీసేసుకోండి. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? దాంట్లోనే రెడ్ కలర్ అనమాట. ఇది వచ్చేసి మనకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. చూడండి రెడ్ కలర్ ఎంత బాగుందంటే అంత బాగుంది. మొత్తం కూడా చెమ్కి అండ్ థ్రెడ్ వర్క్తో వచ్చేసింది. కింద దామన్లు అయితే ఫుల్ వర్క్ అనమాట. ఇదిగోండి దామన్లు వచ్చేసి ఫుల్ వర్క్తో వచ్చేసింది. మనకు ఆఫర్ ప్రైస్లో ఉంది కాబట్టి హ్యాపీగా తీసేసుకోండి. ఇదిగోండి నాట్స్ వచ్చేస్తాయి మనకు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. హ్యాపీగా బుక్ చేసుకోండి. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి, ఓకేనా? దీంట్లో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని హ్యాపీగా బుక్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నా ఇంతవరకు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నా ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఇంకా మంచి మంచి కలెక్షన్లు ఇంకా మంచిగా రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు ఎలా సపోర్ట్ చేస్తే అన్ని కలెక్షన్ మీకు నచ్చిన కలెక్షన్ అంతా కూడా తెప్పించి కూడా మీకు మంచి క్వాలిటీ బెస్ట్ ప్రైస్లో నేను ఇవ్వడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను రెగ్యులర్ రెడీగా ఉన్నాను. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.